Vishweshwar Reddy గారు, ఎట్లా చూస్తారండి అమెరికా ఎన్నికలు? ఎన్ఆర్ఐస్ డిమాండ్స్ ఏ రకంగా ఉంటాయి? భారత్కు చెందినటువంటి ప్రత్యేక అంటే ఇండియన్ డిస్పోరా గురించి అమెరికా పాలిటిక్స్లో కానివ్వండి, అమెరికా ఆరిజినిటీలో కానివ్వండి, ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం గతంలో ఉండింది, ఇప్పుడు ఉంటుంది, భవిష్యత్తులో కూడా ఉంటుంది. ఏ రకమైనటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయండి ప్లీజ్?
అందరికీ నమస్కారం అండి.
Yes
ప్రత్యేకంగా ఈ అవకాశం ఇచ్చి మాకు Raj News ద్వారా మా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకునే అవకాశం ఇచ్చిన శ్రీశైలం గారికి.
please, thank you.
ఇప్పుడు చూస్తున్న elections అంటే America is the political leader globally, and where I'm in Washington DC the political capital of the world.
Yes.
So గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తే చాలా మంది ఇండియన్స్ అమెరికాకు మైగ్రేట్ అయ్యారు. సో ఇప్పటి వరకు చూస్తే మనం american పాపులేషన్ లో ఒక 1% పాపులేషన్ ఇక్కడ ఉన్నాం మనం. Total population versus Indian population ఉన్న పాపులేషన్ లో కూడా majority of the people we play vital role in White House and financially Capitol Hill and also Silicon Valley in California and every state wherever the economic role play చేయడంలో ఇండియన్స్ ఇక్కడికి చాలా మంది వచ్చారు. వాళ్ళందరూ కూడా ఒక ప్లే చేయడానికి ఆస్కారం ఉంది. ప్రత్యేకంగా చూస్తే ఇండియన్స్ లో మన ఐడియాలజీలో, ఇంప్లిమెంటేషన్ లో, పొలిటికల్లో కనబడేటి ఏంటంటే ఇమిగ్రేషన్ లో, where we look for the more immigration and business. ఇందులో ఎక్కువ మెజారిటీ వచ్చిన వాళ్ళు చాలా మంది ముందు డాక్టర్స్ వచ్చారు. దాని రూపకంగా దాని తర్వాత వచ్చిన వాళ్ళందరూ టెక్నాలజీలో ఎక్కువ మంది వచ్చారు. తర్వాత ఈ మధ్య స్టూడెంట్స్ చాలా మంది వస్తున్నారు అమెరికాకి, ఇండియా నుంచి చాలా మంది. అంటే పాపులేషన్ వైజ్ ఇక్కడ ఉన్న దానిలో. సో సిటిజన్షిప్ తీసుకున్న వాళ్ళకే ప్రత్యేకంగా ఓట్ చేసే అవకాశం ఉంటుంది ఈ కంట్రీలో. సో అంచేత ఇంకా పాపులస్ వచ్చా కూడా చాలా మందికి ఇంకా ఓటింగ్ రైట్స్ లేవు. బట్ వేరాజ్ ఇప్పుడున్న దానిలో చాలా మంది ఇన్ఫ్లుయెన్షియస్, బేసికల్ గా ఫైనాన్షియల్ గా మనం బ్రౌన్ పీపుల్లో ఉండి ఆ కమ్యూనిటీ నుంచి వచ్చినా కూడా ఫైనాన్షియల్ గా చాలా కంఫర్టబుల్ గా ఉంది కాబట్టి ఆపర్చునిటీస్ ఎక్కువ మనకే ఉంది. సో ఇప్పుడున్న కరెంట్ చూస్తే మనకి బైడెన్ కానివ్వండి, కమలా హారిస్ కానివ్వండి. Kamala Harris, as we all know, she has an Indian background, mother from India and father from Jamaica background నుంచి వచ్చారు. So she stationed California, where our Satya reside. So బేసికల్ గా అక్కడ అటార్నీ ఉన్న she joined politics and she been there for many years. Now she's running for the presidential race. That too Biden withdraw చేసుకున్న తర్వాత she has to front runner now. But whereas ఈ మధ్య మీకు అందరికీ తెలుసు, స్పెషల్లీ ట్రంప్, మీకు తెలుసు, ఆయన పేరు అసాసినేషన్ అటెంప్ట్ జరిగింది జూలై 13th రోజు. సో అక్కడి నుంచి ఆయన గ్రాఫ్, అంటే అంతకుముందు he has president and then he has gap for 4 years, then again now he's running. So opportunities లో మనం చూస్తే, అంటే మనకున్న పబ్లిక్ పాలసీ కానివ్వండి, లేకపోతే ఇమిగ్రేషన్ పాలసీ కానివ్వండి, తర్వాత టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ గురించి కానివ్వండి, అండ్ కార్పొరేషన్ సపోర్ట్ కానివ్వండి, మేజర్ గా రిపబ్లికన్ గవర్నమెంట్ లో Trump, he took care of many people, Indian counterparts అనేది బాగా మెసేజ్ వెళ్ళింది. సో టిపికల్ గా మనకు ఇండియన్ గవర్నమెంట్ కానివ్వండి, యుఎస్ గవర్నమెంట్ లో మధ్య కూడా బయలాటరల్ ఇష్యూస్ లో కానివ్వండి, లేకపోతే ఇటువంటి ఏరియాస్ లో కూడా ప్రధాని మోడీ గారికి అదేవిధంగా ట్రంప్ వీళ్ళిద్దరి మధ్యన they had good relations before and now also. While he was in the president also, India has good bilateral issues with the government. So typically, as you know, Dave says, some of his ideas, his observations as the presidential race and his party affiliations, as he is an independent, he is expressing his own views. But typically, as we have this electoral vote, and he has an experience as a president, and he has an experience as a loser of this last elections, and now he's rerunning the election again. So all three, he knows now comfortable in politics in that area. So as this in a most recent assassination effort తోని మీకు తెలుసు, red states, blue states, swing states.
Yes.
So red states typically they work for the Republican area only. They'll come as Republican votes, and Democratic vote, blue states అంతా డెమోక్రటిక్ సైడ్ ఉంటుంది. Swing states is more crucial. Swing states major గా ఎటువైపు టర్న్ అయితే they will become a president. So ఇప్పుడు as an Indian, we have requirements. Some of the Indian people is requirement is public పాలసీలో కానివ్వండి, ఇమిగ్రేషన్ పాలసీలో కానివ్వండి, ఎకనామిక్ పాలసీలో కానివ్వండి. So we need lot of request to submit to the government, so that who can make good influence in the government and who can make good policies to the Indians. That is more important right now. And during the election process only, we have a right to express that, and we have the right to take a commitment from the political bodies. So as we have these two, and majority people who migrated to US is recently is students, and we have number of issues, students also going through. Those also need to be addressed. And also immigration లో మీకు తెలుసు, చాలా మందికి గ్రీన్ కార్డ్ ఇష్యూస్ బాగా జరుగుతున్నాయి.
Yes.
So those green cards, migration లో గ్రీన్ కార్డ్ లో ఎంప్లాయ్మెంట్ గ్రీన్ కార్డ్స్ కానీ, family based green cards కానీ ఎలా ఉంది అంటే ప్రయారిటీ డేట్ బేస్డ్ ఉంటుంది. సో ప్రయారిటీ డేట్ లో మనకి లాగింగ్ ఉంది, చాలా కంట్రీ చాలా ఇయర్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది to get the green cards. And once we get the green cards, after 5 years we can become the citizenship.
We can get US citizenship and then we can vote. So that's a crucial important as well. And as we migrated number of people, మా కిడ్స్ ఇక్కడ యుఎస్ లో ఉన్న మా kids, they as soon as they become 18 years old, they will also right to franchise their own. So అక్కడ కూడా we're playing a role and we're influencing number of places. So as it's in geographical area, US is a big state, big number of states in the US. So all those states లో కూడా బాగా Indian population is migration happening, especially more Washington DC area, New Jersey area, Dallas area, California area, and in a number of tier 2 cities also, a lot of migration is happening. And then tier 3 cities also, a lot of migration is happening. So major గా Indian folks, they are looking for the public policy and immigration policy and financial policy, where number of people owns good number of businesses. So ఈ బిజినెసెస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి మోర్ ఇమిగ్రేషన్ Policy కానివ్వండి.
Yes.